ఒక్క అవకాశం ఇస్తే పీలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని నల్లారి కుటుంబ సభ్యులు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని మొరవ, కొత్తపేట, టీబీ రోడ్ ప్రాంతాల్లో నల్లారి కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారాన్ని ఆదివారం ఉదయం 6:30 గంటల నుంచి చేపట్టారు. ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంపిణీ చేస్తూ నల్లారి కుటుంబాన్ని ఆదరిస్తే గతం కంటే అభివృద్ధి చేసి చూపిస్తామని వారు ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నల్లారి కుటుంబ సభ్యులు నల్లారి ఆనంద్ రెడ్డి, నల్లారి చంద్రకుమార్ రెడ్డి, నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, నల్లారి మారుతి రెడ్డి తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ, నల్లారి అభిమానులు పాల్గొన్నారు.
పా ఎల్ఐసి మదన ఇల్లు పా రమ్మని నేను వస్తాను అడిగిన.
వీడియో ఫోన్.
వీడియో ఫోన్.
వాడు బాగా చేయాలి ఫస్ట్.
సాయం చేయాలమ్మా. నమ్మకం అందరికీ చేసి బాగా సాయం చేయండి.
పెరుమాళ్ళ. కోపడు కోపడు.